అప్పుడు ఆ పిట్ట రాజా వేటగాడిని నువ్వు నా వెంటరా అని తన వెనక తీసుకెళుతుంది. ఆ వేటగాడు కూడా తన వెంట వెళుతూ ఉంటాడు. అలా పిట్ట రాజా ఒక అద్భుతమైన గృహలోకి తీసుకువెళుతుంది. అలా ఇంకొక గృహలోకి వెళుతూ ఉండగా ఆ గృహలో బోల్డంత బంగారపు నిధి ఉంటుంది. అది చూసిన ఆ వేటగాడు ఆశ్చర్యపోతాడు. అప్పుడు ఆ పిట్ట రాజా వేటగాడికి ఇలా చెబుతుంది.
ఇదిగో వేటగాడా, నేను చేయవలసిన సాయం నేను చేశాను. నేను నిన్ను నమ్ముతున్నాను. నువ్వు ఈ బంగారం తీసుకుని అనేక చెట్లును కాపాడు, అనేక మందికి మంచి చేయాలి. ఈ రోజు నుంచి నేను నిన్ను మిత్రుడు కింద భావిస్తున్నాను.
నీ మేలును ఈ జన్మలో మర్చిపోలేను పిట్టరాజా. ఈ రోజు నుంచి ఏ చెట్లను నరకను. కష్టాల్లో ఉన్న వారికి నువ్వు ఇచ్చిన ఈ బంగారపు నిధి ద్వారా అనేక మందికి మంచి చేస్తానని నీకు మాట ఇస్తున్నాను పిట్టరాజా.
ఆ వేటగాడు ఆ నిధిని ఎద్దుల బండిపై తీసుకుని తమ ఊరికి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ పిట్ట రాజా కూడా ఆ ప్లేస్ నుండి ఎగురుకుంటూ ఆ చెట్టు దగ్గరకు వచ్చి చూస్తే ఆ చెట్టు నిండా పండ్లు నిండి ఉంటాయి. అప్పుడు ఆ పిట్ట రాజా ఆలోచిస్తూ, ఇదేంటి, నేను వేటగాడు ఉన్నంతసేపు ఈ చెట్టుకు ఏ పండ్లు లేవు, ఇప్పుడు ఎలా వచ్చాయి అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు అక్కడ ఉన్న చెట్టు తన రెండు కళ్ళు తెరిచి ఆ పిట్ట రాజాతో ఇలా అంటుంది.
హాయ్ పిట్ట రాజా, నేను ఒక మాయ చెట్టును. నీ మనసు చాలా మంచిది. నన్ను నరకకుండా ఆ వేటగాడిని ఆపినందుకు నీకు రుణపడి ఉంటాను. ఇక నుంచి నువ్వు నా ప్రాణమిత్రుడివి. ఇప్పటి నుంచి నువ్వు నాతోనే ఉండాలి. నీకు ఇంకెప్పటికీ ఆకలికి కరువు ఉండదు.
సంతోషంతో ఆ పిట్ట ఇలా అంటుంది.
నీకు కూడా ధన్యవాదాలు చెట్టు మిత్రమా, ఎందుకంటే మీరే లేకపోతే మాకు ఇంకా ఎక్కడ దిక్కు లేదు. మీ చెట్లు బతికితేనే మేము కూడా బతికేది. అందుకే ఆ వేటగాడికి బంగారపు నిధి ఇచ్చి ఆపదలో ఉన్న అందరికీ మంచి చేయమని చెప్పాను. మనుషులు ఆపదలో ఉన్న అప్పుడు మీరు ఎలాగా సాయం చేస్తారో అలాగే మాకు కూడా సాయం చేయండి. చెట్లును నరకకండి. మీకు మంచి మనసు ఉంటే చెట్లు నాటండి. మనుషు అందరూ ఇది అర్థం చేసుకోవాలని ఆ వేటగాడికి బోధించాను. తన కష్టాలు తీర్చాను.
అలా అక్కడ ఉన్న పండ్లు తింటూ ఉంటుంది పక్షి రాజా. ఆ చెట్టు ఆనందంతో మురిసిపోతుంది. అలా నెమ్మదిగా ఆ పండ్లను తింటూ ఆ పక్షి రాజా తను గూటిలోకి చేరుతుంది. అలా పిట్ట రాజాకి ఆ చెట్టుతో ఎనలేని స్నేహం ఏర్పడుతుంది. మీకు ఈ కథ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చే ఈ ప్రోత్సాహమే నన్ను ఇంకో మెట్టుకు ఎక్కిస్తుంది. ఇంకా పార్ట్ 3 ఉంది ఫ్రెండ్స్. మీరు ఈ పార్ట్ 2ని ప్రోత్సహిస్తే నేను పార్ట్ 3 క్రియేట్ చేసి మీ ముందుకు తెస్తాను. అసలు ఆ వేటగాడు తీసుకెళ్లిన నిధిని మంచి కోసం ఉపయోగించాడా, అసలు మంచి చేశాడా అనేది పార్ట్ 3లో చూద్దాం ఫ్రెండ్స్.